Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలనే సంకల్పంతో పరిగి నియోజకవర్గ వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేసిన క్రమంలో సోమవారం Parigi market committee chairman Parashuram Reddy ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో వివిధ గ్రామాలలో రూప్ సింగ్ తాండా, మాల్కాయపేట తాండా, హీరియా నాయక్ తాండా, గడిసింగాపూర్ గ్రామ పంచాయతీ, సాలిపూలబాట తాండా, బద్రీనాయక్ తాండా, రంగంపల్లి, సొండేపూర్ తాండా పరిధిలో మైసమ్మ చెరువు తాండా గ్రామాలలో ఇందిరమ్మ కమిటీ సభ్యులతో కలిసి లబ్ధిదారులతో ఇందిరమ్మ ఇండ్లు నిర్మించడానికి భూమి పూజ చేశారు.
మాకు మాకు సంతోషంగా తొందరగా మాకు ఇండ్లు అయితే సంతోషంగా మేము ఇంట్లో ఉండిపోతాం. మేము ఇన్ని రోజుల కొలే మంది ఇండ్ల పాలైనాం, మంది ఇండ్లలో ఉండం. మాకు అదే సంతోషం, కట్టుకుంటాము.
రామ్మోహన్ ధన్యవాదాలు.
రామ్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు.
నువ్వు
గడ్సింగపూర్ మాది. ఇన్ని రోజుల కొలే ఇండ్లు రాలేవు. ఇప్పుడు మాకు కొత్తగా ఇల్లు వచ్చింది కాంగ్రెస్ పార్టీ నుంచి.
కాంగ్రెస్
కా రామ్మోహన్ రెడ్డి, వెంకట్రాములు, పరశురామ్ రెడ్డి అందరి వలన మాకు ఈరోజు కొత్త ఇల్లు వచ్చిందంటే మాకు సంతోషం ఉండదు. మాకు మాకు సంతోషంగా తొందరగా మాకు ఇండ్లు అయితే సంతోషంగా మేము ఇంట్లో ఉండిపోతాం. మేము ఇన్ని రోజుల కొలే మంది ఇండ్ల పాలైనాం, మంది ఇండ్లలో ఉండం. మాకు అదే సంతోషం, కట్టుకుంటాము.
రామ్మోహన్ ధన్యవాదాలు.
రామ్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు.
జర
జై కాంగ్రెస్ అను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నెత్తికొక అంటే ఇట్లా ఎవరైనా ఒకరు అను, మేము అందరం అంటాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఫస్ట్ పేరు.
నా పేరు అంజిలయ్య, గ్రామం గడ్సింగాపూర్. మాకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇల్లు వచ్చింది. ఇన్ని ఇన్ని పది సంవత్సరాల కొలిగా టీఆర్ఎస్ పార్టీ ఉండి మాకు ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చినప్పటి సంది బియ్యమే కానీ ఏ లోటు లేకుండా అన్ని విధాలా మంచిగా వస్తున్నాయి. మాకు రెండు ఎకరాల భూమి ఇచ్చింది ఇందిరమ్మ వెనకటికి, అదే దాని మీద బతుకుతున్నాము. ఎడ్లు ఇచ్చింది ఇంతకుముందు, బోర్ వేసి ఇచ్చిండ్రు, మోటార్లు ఇచ్చిండ్రు, పైప్ లైన్తో సహా ఇచ్చిండ్రు. రామ్మోహన్ రెడ్డి సార్ వచ్చినప్పటి సంది ఏ లోటు లేకుండా మాకు అన్ని విధాలా చూసుకుంటున్నాడు. ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, ఇల్లు లేకుండే కూలిపోయిండే ఇది మొత్తము. ఇప్పుడు సాఫ్ చేసి వేసుకోమని ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని తెలియజేసిండ్రు రామ్మోహన్ రెడ్డి సారు. అన్ని విధాలా మంచిగా వస్తున్నాయి ఇప్పుడు మాకైతే, అన్ని ఏది లేకుండా.
ధన్యవాదాలు కాంగ్రెస్ కాంగ్రెస్కు ధన్యవాదాలు.
ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీకి, ధన్యవాదాలు రేవంత్ రెడ్డికి, ధన్యవాదాలు రామ్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. రామ్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు. రైట్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. కాదు చేను.
రామ్ రామ్ అంటే అందరు.
అక్కడ అక్కడ ఏ నారాయణ చూడలేకుంది దగ్గర.
అన్న అన్న స్టార్ట్. ఓకేనా?
బస్ అన్న ఎండి సాబ్కి.
తేరనా టీవీ మేడం తీయండి.
నీవెవరికి చెప్తే అలాగే
మళ్ళీ జియో ట్యాగ్ కాకుంటే రానే రాదు.
ఆ చదువు ఎంత వాడి తినరు చేయరు.
గట్టి కూడా సార్, ఒకటి సార్ వాళ్ళు.
దగ్గర రండి.
ఇక్కడ రామ్మా, ఇక్కడ వచ్చి కొట్టు.
దొరుకుతుంది.
మేడం అన్న
ఇంకోరికి.
లేదు లేదు, మూడు ఈడ గర్సింగాపూర్లో వెంకటరామ మూడు నాలుగు వేయించుకుంటుండే ఆయన. వెంకటరామ అన్ని ఊళ్ళో ఒకటి వేస్తే ఈయన నాలుగైదు వేయించుకుంటుండే.
అన్న స్లోగన్ వేయండి అన్న.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాము రాహుల్ రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి నాయకత్వం, వెంకటరామ్ సార్ నాయకత్వం, గర్సిగాపూర్ టైగర్ వెంకటరామ్ సారు.
గడ్సింగ్.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మనం పరిగి మండలంలో వివిధ గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఇండ్లకు ముగ్గు వేసుకుంటూ మన రంగంపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసినటువంటి మన తౌరా నాయక్ గారు, అదేవిధంగా ఇప్పుడు పోయిన ఎంపీడీఓ ఎంపీడీఓ గారు, ఏఈ రోజా మేడం గారు, హౌసింగ్ ఏఈ గారు, గ్రామ సెక్రటరీ గారు, అదేవిధంగా మండల మాజీ వైస్ ప్రెసిడెంట్ మన సత్యనారాయణ గారు, అదేవిధంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారు, ఎన్రోలర్ సంతోషమైన రోజు. ఎందుకంటే గత పదిహేను ఏళ్ల నుంచి కలలు కన్నటువంటి పేద ప్రజానికానికి ఈరోజు మేము మా చేతులారా గౌరవ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మా చేతుల మీద మేము పేదోళ్లకు ఇల్లు లేని వారికి మేము ఇందిరమ్మ ఇండ్ల ముగ్గు వేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే ఇక్కడ మన లబ్ధిదారులు మన లక్ష్మి గారికి ఆమె ఆవేశం చూస్తే ఇప్పుడు ఆమె లోపటి నుంచి వస్తుంది ఇట్లా బాధ. ఆమెకు గత పదిహేను ఏళ్ళ నుంచి మాకు ఎవరు ఇండ్లు ఇవ్వలేరు, మేము చాలా బాధపడ్డాం. మాకు ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన వెంబడే మాకు ఎమ్మెల్యే డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు మాకు ఇల్లు ఇచ్చినందుకు ధన్యవాదాలని ఆమె లోపల కన్నీళ్ళతో చెప్తున్నది. అంటే మాకు అటువంటి భాగ్యం కలిగింది. ఇప్పుడు ఇటువంటి పేదోళ్లకు మేము వచ్చి భూమి పూజ చేయడం మా అదృష్టం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదోళ్ళ పార్టీ. ఆనాడు ఇందిరాగాంధీ కూడా పేదోళ్లకు ఉన్నోళ్ళ తన భూమి గుంజుకొని పేదోళ్లకు వంచినటువంటి మహానాయకురాలు ఇందిరాగాంధీ గారు. ఆనాడే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, మనకు బావులు ఇచ్చింది, భూములు ఇచ్చింది, ఎడ్లు ఇచ్చింది, బండ్లు ఇచ్చింది, మన గ్రామానికి కరెంట్ ఇచ్చింది, మన గ్రామానికి బడులు ఇచ్చింది, మన గ్రామానికి రోడ్లు ఇచ్చింది, అన్నీ ఇచ్చింది కాంగ్రెసే. ఆ రోజు ఆ రోజు దేశానికి స్వాతంత్రం తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇప్పుడు కూడా మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కూడా అమ్మ ఇందిరమ్మ కోడలు సోనియమ్మని ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు మనకు వాళ్ళ ఆధ్వర్యంలోనే మనకు ఇండ్లు కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. మనం ఇప్పుడు మన గ్రామంలో పది ఇండ్లు ఇవ్వడం జరిగింది రంగంపల్లిలో. మళ్ళీ ఇంకా కొన్ని ఇండ్లు మనం ఐదారు ఇండ్లు రేపటి నుండి అవి కూడా వస్తున్నాయి. కొన్ని రిజెక్ట్ అయ్యండి మళ్ళీ వస్తున్నాయి అవి. మళ్ళీ మనకు మన గ్రామ నాయకులందరూ అడిగిన్లు ఇందిరమ్మ ఇండ్లు ఇంకొక ఇరవై ఐదు ఇండ్లు మనం వారం పది రోజుల్లో మీకు ఇరవై ఐదు ఇండ్లు వచ్చేటట్టు మేము ఖచ్చితంగా చేస్తాం. గౌరవ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ఇంకా మన గ్రామానికి ఇప్పటి వరకు మనం సీసీ రోడ్లు కూడా ఇరవై ఐదు ముప్పై లక్షల వరకు సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు మనకు ప్రజెంట్ తొందరలోనే మనకు బడ్జెట్లో మన ఎస్డిఎఫ్ నిధులు రామ్మోహన్ రెడ్డి గారు ఫండ్లకొని మనము నిధులు పెడుతున్నాం. మనకు డ్రైనేజ్ సిస్టమ్ కావాలన్నారు. డ్రైనేజ్ సిస్టానికి ఇప్పుడు నెక్స్ట్ సార్ ఖచ్చితంగా పెడుతున్నాడు. మన గ్రామానికి ఇంకా ఫార్మేషన్ రోడ్లు కూడా పెద్దలు అడిగిన్లు, రంగంపల్లి టు కిష్టాపూర్ రోడ్ అడిగిన్లు, అది కూడా ఫార్మేషన్లో పెట్టినాం మొన్న, అది కూడా మీకు తొందరలోనే అది కూడా వస్తున్నది. ఇంకేమన్నా ఫార్మేషన్ రోడ్లు మన గ్రామానికి చేనులక ఏమో దూరం దూరం ఇంట్లో దాగా మీకు రాండే, ఆ ఇంట్లో చూస్తే నాకు అదే ఫోటో తీసుకొని పోవాలి.
ఈరోజు ఒక్క నిమిషం. రంగంపల్లి స్టార్ట్.
వాళ్ళు లేరు లేరు.
ఈరోజు రంగంపల్లి గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన మన Parigi market committee chairman Parashuram Reddy అన్న గారికి మరియు తావరే నాయక్ అన్న గారికి, మాజీ వైస్ ఎంపీపీ సత్యనారాయణ గారికి, గ్రామ మన గ్రామంలో ఏమి అభివృద్ధి జరిగింది, ఏమి జరగలేదు అనేది మీకు కండ్లకు కనిపించినట్టుగా ఉంది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందడం జరుగుతుంది. సంక్షేమ పథకాల్లో ఫస్ట్ భాగంగా రైతు రుణమాఫీ, రైతు భరోసా, అదేవిధంగా ఉచిత బస్సు మహిళలకు, మహిళా సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వడ్డీ లేని రుణాలు పది లక్షల వరకు రుణాలు ఇప్పించడం, మరియు అదేవిధంగా క్రొత్తగా ఇండ్ల నిర్మాణము చేపట్టడంలో మన గ్రామంలో ఇప్పటికీ పది మందికి ప్రొసీడింగులు ఇప్పించి వాళ్ళతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది.
పది లక్షలు.
కావున మనకు మన గ్రామానికి సారు ఒకటే సూచన ఏమిందంటే, రంగంపల్లి అంటే కాంగ్రెస్ కంచుకోట. కావున అట్టి పేరు మన అందరం కూడా ఆలోచన చేసి సారు చెప్పిన ప్రతి సంక్షేమ పథకాన్ని మనం తీసుకుంటూ మనం చేయాల్సినటువంటిది గ్రామంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు రాబోతున్నాయి. కావున ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున గెలిపించుకొని మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు కావాలి. ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి మొట్టమొదటి సమస్య అన్న దృష్టికి కూడా తీసుకెళ్తున్నా, డ్రైనేజీది చాలా సమస్య ఉంది. డ్రైనేజీ ఇప్పుడు నెక్స్ట్ బడ్జెట్లో డ్రైనేజీ గురించి ఇస్తామన్నా, కంపల్సరీ మా గ్రామానికి ఆ డ్రైనేజీ ఇప్పించే ప్రయత్నం చేస్తే మేము దాన్ని నూటికి నూరు శాతం ఇది చేస్తాము. ఈ మోరీలతోని చాలా ఇబ్బందిగా ఉంది.